తెలంగాణ రాష్ట్రంలో సంచలనం రేపిన లగచర్ల దాడి కేసులో కొత్త కోణం వెలుగు చూసింది. ఈ ఘటనలో సంగయ్యపల్లి గ్రామానికి చెందిన పంచాయతీ సెక్రటరీగా పనిచేస్తున్న రాఘవేందర్ కీలక పాత్ర పోషించినట్లు పోలీసులు గుర్తించారు. గ్రామస్తులు రైతులను రాఘవేందర్ రెచ్చగొట్టినట్లు వివరించారు. ఇప్పటికే రిమాండ్లో ఉన్న రాఘవేందర్ను కలెక్టర్ సస్పెండ్ చేశారు. లగచర్లలో వికారాబాద్ కలెక్టర్ అధికారులపై దాడి ఘటన రాష్ట్ర వ్యాప్తంగా తీవ్ర దుమారం రేపింది. ఈ ఘటనను అటు ప్రభుత్వం ఇటు పోలీస్ శాఖ చాలా సీరియస్ గా తీసుకున్నాయి. ఈ కేసులో పోలీసులు దర్యాప్తును ముమ్మరం చేశారు. ఈ ఘటనలో పాల్గొన్న ప్రతి ఒక్కరిని కూడా గుర్తించి వారిపై శాఖాపరమైన చర్యలు తీసుకుంటున్నారు అధికారులు. లగచర్ల ఘటనలో ఇప్పటికే దాడికి పాల్పడ్డ వారిలో 20 మందిని పోలీసులు అరెస్ట్ చేశారు. వారిని జ్యుడిషియల్ రిమాండ్ కు తరలించారు. అరెస్ట్ అయిన వారిలో బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి కూడా ఉన్నారు. మరోవైపు ఈ ఘటనలో అధికారుల పాత్రపైన పోలీసులు ఆరా తీస్తున్నారు. ఈ క్రమంలో విలేజ్ సెక్రటరీగా పనిచేస్తున్న రాఘవేందర్ కీలక పాత్ర పోషించినట్లు గుర్తించారు. లగచర్ల గ్రామ ప్రజలను, రైతులను రాఘవేందర్ రెచ్చగొట్టాడని పోలీసుల దర్యాప్తులో తేల్చారు. ఇక దీంతో కలెక్టర్ చర్యలు తీసుకున్నారు. రాఘవేందర్ ను సస్పెండ్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. ఇక పోలీసులు అతన్ని అరెస్ట్ చేసి రిమాండ్ కు కూడా తరలించారు. వీరితో పాటు ఇంకా ఎవరెవరు ప్రమేయం ఉందన్న కోణంలో పోలీసులు దర్యాప్తు కొనసాగిస్తున్నారు. దౌలతాబాద్ మండలంలోని సంగాయంపల్లి విలేజ్ సెక్రటరీగా పనిచేస్తున్న రాఘవేందర్ భూములు కోల్పోతారు అంటూ గ్రామస్తులను రెచ్చగొట్టాడని, కలెక్టర్ పై దాడి ఉసగొల్పాడని పోలీసులు గుర్తించారు. అధికారులపై దాడిలో రాఘవేందర్ రావు ప్రధాన పాత్ర పోషించినట్లు పోలీసులు తమ దర్యాప్తులో తేల్చారు. దాంతో కలెక్టర్ రాఘవేందర్ పై చర్యలు తీసుకున్నారు. ఈ ఘటనలో ఇంకా ఎవరెవరి ప్రమేయం ఉందన్న దానిపై అటు ప్రభుత్వం ఇటు పోలీస్ శాఖ చాలా సీరియస్ గా ఇన్వెస్టిగేషన్ కొనసాగిస్తున్నాయి. మరోవైపు జాతీయ ఎస్సీ ఎస్టీ కమిషన్ సభ్యులు సైతం లగచర్ల గ్రామానికి వెళ్లారు. గ్రామస్తులతో మాట్లాడి వారి నుంచి స్టేట్మెంట్ తీసుకున్నారు. అటు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఢిల్లీకి వెళ్లి ఎన్హెచ్ఆర్సీ సభ్యులను కలిసి లగచర్ల ఘటనపై ఫిర్యాదు చేశారు.